ఈరోజు మంచి కార్యక్రమం పెట్టారు, పేరెంట్స్ కూడా వచ్చారు. నాకు నా పేరెంట్ టీచర్ మీటింగ్ గుర్తుంది, గుర్తొచ్చింది. ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ ముందు నాకు చాలా భయం, టీచర్స్ ఏం చెప్తారు నా పేరెంట్స్కి. ఒక వారం నుంచి సరిగా ఉంటాను, పేరెంట్స్కి మంచి రివ్యూ రావాలి. కానీ మీ పేరెంట్స్కి ఒక్కటి కోరుకుంటున్నాను, మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, కంపెనీ ఎవరు ఉన్నారు, ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు, కొద్దిగా దృష్టి పెట్టండి. ఈ టైం అంతే ఇప్పుడు చదువు సరిగా చదివితే మొత్తం లైఫ్ సెట్ అవుతాయి. మీ ఈ కొద్దిగా సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయి, సరిగా చూసుకుంటే మిగతా మిగతా చూడడానికి అవసరం లేదు. సో ఎవరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఎట్లా చదువుతున్నారు, స్కూల్ వెళ్తున్నారా లేదా, స్కూల్ తర్వాత ఇక్కడికి వెళ్ళి వస్తారా ఇంటికి, అన్నీ చూసుకోండి. ముఖ్యంగా ఈరోజు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక యాంటీ not narcotics force పెట్టారు, ఈగల్. సో ఈ ఎలీట్ యూనిట్ ఉంది ఒకటి, గాంజా డ్రగ్స్ అన్ని డ్రగ్స్ సంబంధించి వార్ లాగా మన ఈ anti drug free campaign start అయింది. డ్రగ్స్ కి సొసైటీ ఉండాలి, డ్రగ్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ ఉండాలి. దాంట్లో ముఖ్యంగా పోలీస్ సంబంధించి ఈగల్ చూసుకుంటారు. కానీ మీ పిల్లలు సహాయత, మీ పేరెంట్స్ సహాయత మనకు చాలా అవసరం. ఈరోజు మొత్తం స్టేట్లో ట్వెల్వ్ థర్టీ నుంచి ఒక state wide awareness campaign start అయింది. దాంట్లో మెయిన్లీ పిల్లలకి మన మన సహాయత కావాలి. మీ చేతిలో మన దేశ భవిష్యం ఉంది. సో పిల్లలు కొన్ని జాగ్రత్తగా, ఎవరైనా మీకు డ్రగ్స్ ఇస్తే మీ ఏం చెప్పాలా? డ్రగ్స్ ఇస్తే మీ ఏం చెప్పాలా? నో. ఇప్పుడు ఆ మన స్లోగన్ ఉంది, డ్రగ్స్ వద్దు బ్రో. మీరు ఎవరికి డ్రగ్స్ ఇస్తే వాళ్ళు కూడా అదే చెప్పాలి, డ్రగ్స్ వద్దు బ్రో. మీకు ఏదైనా ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటాడో మీకు తెలిస్తే ఏం చేయాలా? వన్ నైన్ సెవెన్ టూలో కాల్ చేసి చెప్పాలి. మన వాళ్ళకి సహాయత చేద్దాము. పోలీస్ కాకుండా డాక్టర్స్ ఉంటారు, కౌన్సిలర్స్ ఉన్నారు. ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటారో వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇస్తాము, వాళ్ళకి కూడా సరిగా మార్గంలో తీసుకువస్తాము. సో ఈ అందరూ గుర్తుపెట్టుకోండి, ఎవరు మీకు డ్రగ్స్ ఇస్తే ఏం చెప్పాలా? డ్రగ్స్ వద్దు బ్రో. మళ్ళీ రిపీట్ చేయండి, ఏం చెప్తారు డ్రగ్స్కి? ఎవరైనా తీసుకుంటే ఏం చెప్తాడు? ఎక్కడ కాల్ చేస్తారు, ఏ నెంబర్కి? వన్ నైన్ సెవెన్ టూకి వెంటనే కాల్ చేయాలి, మన సహాయత ఇస్తాము వీళ్ళకి. సో అదే నేను కోరుకుంటున్నాను. ఈ drug free Andhra Pradesh, drug free సొసైటీకి ఈరోజు ఒక వార్ లాగా స్టార్ట్ అయింది. ఈ వార్లో మీ అందరికీ చాలా సహాయం మనకి. అండ్ అంతే మన ఒక drug free India, drug free society చేసి మంచి భవిష్యకి టువర్డ్స్ మంచి ఫ్యూచర్కి వెళ్ళాలి. ఈ అవకాశానికి మినిస్టర్ గారు ఉన్నారు. వాళ్ళు అందరూ కూడా మన డ్రగ్స్ ఫ్రీ ఒక్కటి గుర్తుంది, గుర్తుపెట్టుకోండి, డ్రగ్స్ వద్దు బ్రో. ఎవరైనా అడిగితే డ్రగ్స్ వద్దు బ్రో. Okay, thank you.